ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇరవై ఐదవ తేదీన ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ సాయి కల నెరవేరబోతుంది బిడ్డ. ఆలస్యం చేయకుండా ఆలకించు, నీ మనసు ఆనందంతో గంతులు వేస్తుంది అని చెప్పి బాబా గారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, అసలు జీవితంలో సంతోషం కానీ ఆనందం కానీ ఏమీ లేక నీ మనసంతా కూడా చిందరవందరగా, ఎక్కువగా సమస్యలతో, పూర్తిగా ఆందోళనతో నువ్వు ఎంతగా సతమతమైపోతున్నావో నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. నాతో ఉన్న వారంతా కూడా మనవాళ్ళు అనుకుంటావు, మనవాళ్ళు అని హక్కున చేర్చుకుంటావు. అయితే నీది ఎలాంటి మనస్తత్వం అంటే నీకు ఏ తప్పు లేదమ్మా నీది. అందరూ మనలాంటి వారే, మనలాంటి మనస్తత్వం గలవారే అనుకుంటావు. చాలా పొరపాటు తల్లి. ఎవరినైనా సరే మితిమీరిన నమ్మకం అనేది వాళ్ళపై ఉంచకు, అది చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం కూడా అంత గట్టిగా తగులుతుంది బిడ్డ. కాబట్టి మితిమీరిన నమ్మకం అసలు పెట్టుకోవద్దమ్మా. ఎవరినైనా కానీ ఎంతలో నమ్మాలో అంతే నమ్ము. మన వాళ్లే కదా అని ప్రతిదీ కూడా మనం తీసుకున్న ప్రతి నిర్ణయం కాడ్నుంచి ఇంట్లో జరిగే ప్రతిదీ ఎవరితోనూ పంచుకోవద్దు. అలాగే నీకు నచ్చినటువంటి సొంత ఆలోచనలు, నీకు వచ్చేటువంటి సొంత నిర్ణయాలు సైతం ఎవరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చెప్పుకోవద్దు బిడ్డ. ఇప్పటికైనా సరే నువ్వు నీ గతంలో జరిగిన నిర్ణయాలన్నింటినీ కూడా, జరిగిన ఆ విషయాల వల్ల నీ మనసు ఎంతో బాధపడింది. ఇక గతం చేసినటువంటి గాయాలను ఇప్పుడిప్పుడే మెల్లగా మర్చిపోతూ వస్తున్నావు. మరలా నీ చుట్టూ ఉన్న వారిని నమ్మి దారుణంగా మోసపోవడానికి సిద్ధంగా ఉండవద్దు. నీ ముందు ఉన్న గమ్యాలను చేరుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావు కదా, ఆ గమ్యాన్ని అతి త్వరలోనే చేరుకునే సమయం వచ్చింది. అది కూడా రేపటి రోజున నువ్వు చేసేటువంటి, నువ్వు మొదలు పెట్టేటువంటి గొప్ప పనిలో మంచి శుభవార్తను వినే సమయం తప్పకుండా నీకు కనిపిస్తుంది. కాలం గడిచిపోతుంది తల్లి. అలాగే గడిచిపోయినటువంటి గాయాలను కూడా నువ్వు మసకబారే విధంగా గుర్తుంచుకోకుండా అవన్నీ తీసి జ్ఞాపకాలైతే కాదు, నువ్వు గతమంతా కూడా నీకు తీపి జ్ఞాపకాలే మిగిల్చలేదు. వాటి గురించి నువ్వు ఎక్కువగా గతం గురించి నీ మనసు అయితే పాడు చేసుకోవద్దమ్మా. ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతము కాదు. దీనిని నువ్వు రుజువు చేసి చూపించావు తల్లి. కొన్నిసార్లు నువ్వు చేసే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా నీకు ఉన్నత స్థానాన్ని కల్పించబోతున్నాయి. అవి నీవే కల్లారా చూడబోతున్నావు. కష్టపడి పనిచేసే సంపాదన, నీ సొంత సంపాదనతో నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నిజంగా నీకు సంపద విలువ, కష్టం విలువ, సమయం విలువ నీకు చాలా బాగా అర్థమైంది తల్లి. అసలు నిజం చెప్పాలంటే నీ ఆశయం విలువ చాలా గొప్పది. ఎందుకంటే ఏదైనా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా నిలబడవచ్చు. ఏదైనా కానీ ఏదైనా జరగని నేను మాత్రం చెయ్యాలి అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. కొండంత ధైర్యంగా నీ సాయి అండదండలు నాకు ఉన్నాయి అని నువ్వు ఎప్పుడూ కూడా నన్ను పొగడ్తలతో సాయి నీ ప్రేమాభావంతో పలకరిస్తూ ఉంటావు కదా. నీ మనసంతా నన్ను నింపుకున్నావు కదమ్మా. సాధించాలి అనే ఆలోచన నీ మనసులో పదిలంగా ఉండటం వలన నీ విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపడానికి వీలు లేనంతగా విజయాన్ని పొందబోతున్నావు బిడ్డ. అయితే ఇప్పటికిప్పుడే నీ జీవితంలో మంచి స్థాయికి నువ్వు రాబోతున్నావు. కాబట్టి ఈ సమయంలో ఓర్వలేనటువంటి కొందరు మనుషులు నీ చుట్టూ ఉంటున్నారు. వారిని జాగ్రత్తగా కనిపెట్టు, వారితో జాగ్రత్తగా మసులుకో. ప్రపంచంలో కొందరికి మాత్రమే గొప్ప మానసిక వ్యాధి అనేది ఉంటుంది. అది ఏమిటో తెలుసా? ఓర్వలేనితనం. వారే నిన్ను కిందికి లాగాలి అని చూస్తూ ఉంటారు తల్లి. కాబట్టి వారికి ఏ మాత్రం కూడా అందకుండా, వారికి ఏ అవకాశం కూడా ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒక బాణం వెనక్కి లాగితే అంత ముందుకు వెళ్తుంది. జీవితం కూడా నిన్ను ఎన్నో కష్టాలతో నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నప్పుడు నువ్వు ఎంతో గొప్పగా నిలబడ్డావు. అలాగే నువ్వు ఏ విధంగా నీ కష్టాలను, నీ సమస్యలను పోరాడావో నీకు, నీ కుటుంబానికి, సాయికి బాగా తెలుసు. ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి ఈ దుర్భరమైన పరిస్థితుల్లో ఎవరైతే నిన్ను కాదు అని అనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా వాళ్ళ తప్పుని తెలుసుకొని తప్పకుండా నీ దగ్గరకు వస్తారు. నిన్ను అవమానించిన వారు తప్పకుండా వారి తప్పుని తెలుసుకొని నిన్ను క్షమించమని వేడుకుంటారు బిడ్డ. అన్నింటికీ మూలం మన ఆలోచనలే. మన ఆలోచనలను ఎప్పుడూ కూడా మన అదుపులో పెట్టుకుంటే విజయం అనేది మనదే అవుతుంది.
గోరంత పనిచేసి కొండంత ఫలితం కోసం ఎప్పుడూ ఆశపడవద్దు. దాని వలన లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. ఆశ ఉండవచ్చు తల్లి, ఎవ్వరికీ అత్యాశ ఉండకూడదు. దేనికైనా నీ శ్రమ, నీ శక్తి మూలమవుతాయి. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఎవ్వరికీ లేదు అని గుర్తుంచుకో. నీ సాయి ఎప్పుడూ నిరంతరం నిన్ను రక్షిస్తూ ఉంటాను. రేపటితో నువ్వు కన్న కలలన్నీ సాకారం కాబోతున్నాయి. నీ సాయి మీద నమ్మకం ఉంచు. నువ్వు కోరుకున్న పనులన్నీ జరిగి నువ్వు శుభవార్త వింటావు బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.